ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వస్తే అందరూ పడతారు, కొంచెం వెడల్పు వస్తే అందరూ కవర్ అవుతారు.
అన్న సురేష్ అన్న రావచ్చు అన్న మీరు వెనక.
ఆ, ఓకే ఓకే ఓకే, పర్లేదు సార్. వస్తుందా?
మైక్ అనుకోలేదు సార్. మా కార్యదర్శి గారు. దేవాంగ సంక్షేమ సంఘం మేము చేసే కార్యక్రమాలు నుంచి మాకు వెన్నుదన్నుగా నిలిచిన వారిలో అతి ముఖ్యులైన వారైనటువంటి పమచుల నాగేశ్వరరావు గారు sir. Sir retired superintendent engineer sir, A P పంచాయతీరాజ్లో, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్లో రిటైర్డ్ సూపరింటెండెంట్గా పనిచేశారు. యంత్రాలు అయితే సార్ ఫ్యూయల్ లాంటి వారు. ఏ కార్యక్రమం చేసినా సార్ దగ్గరికి వెళ్తే మేము ప్రయాణం మొదలు పెడతాం సార్. అలాగా మాకు ప్రారంభం నుంచి వెన్నుదన్నుగా నిలిచిన వాళ్ళంటే సారు పేరు చెప్పుకోవాలి మొట్టమొదట. తర్వాత మాకు అదేవిధంగా గారు, అదేవిధంగా పన్నెండు శ్రీనివాస గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళలో ముఖ్యులైన చెప్పాలంటే మేము మొన్న కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించాం సార్, నవంబర్ ఇరవై నాలుగో తారీఖున రెండు వేల.
వారికి, మిగతా రాష్ట్ర విజయవాడ నుంచి వచ్చినటువంటి అందరికీ, హాజరైనటువంటి మన.
నిలబడుకోనా ఇంకా కూడా. కానీ మీరు ఉన్నారు కదా.
తర్వాత చేనేత విభాగం అధ్యక్షులు.
విషయం గ్రహించి పనిచేయాలనే ఉద్దేశం ఉన్నది. అందులో అధ్యక్షులని ఒకరు, కార్యదర్శి అని, లేకపోతే ఈసీ మెంబర్ అని, లేకపోతే ఈ మామూలు ఒక కార్యకర్త అని కాకుండా అందరం కూడా మన సంఘాన్ని సమాజంలో ఇది కూడా ఒక బలమైన కులం అని నిరూపించేలా చేయాలనేది నా సంకల్పం. మరి దానికి మీరందరూ కూడా పూర్తిగా మన సంఘాన్ని సహకరించి మాలో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే, ఎంచేతంటే ఎంత పెద్ద వ్యక్తి అయినా ఎంత చిన్న వ్యక్తి అయినా మానవుడు మానవుడే, మానవుడు చేసిన పనులు కొన్ని కొంతమంది నచ్చితే కొంతమంది నచ్చకపోవచ్చు. అటువంటిది ఏమైనా ఉంటే వాట్సాప్లో కాకుండా నేను చేసిన ఏమైనా పొరపాట్లు జరిగితే మా మా సెల్ నెంబర్కి డైరెక్ట్గా ఫోన్ చేసి అడిగితే నేను వివరణ ఇవ్వటం కానీ, అలాగే కార్యవర్గ సభ్యులు కూడా మన కార్యవర్గ కార్యవర్గంలో ఉన్న సభ్యులు కూడా వివరణిస్తారు. ఈ వాట్సాప్ల వల్ల ఏమవుతుందంటే సంఘాల అభివృద్ధి కన్నా సంఘ వినాశానికి ఎక్కువ దోహదపడుతుంది. ఎందుకంటే ఈ వాట్సాప్ల వల్ల మనం ఇతర కులాలకి, ఇతర మనలో ఉన్న సబ్ క్యాస్ట్లకి, మన దేవాంగుల్లో ఉన్న చేనేత కులాల్లో ఉన్న సబ్ క్యాస్ట్లు కూడా మనం కొంత లోపవుతున్నాం. మరి వన్ ఇయర్ బ్యాక్ కూడా మన కులం కాకుండా దేవాంగులో వేరే మనతో పాటు సమానంగా కొంచెం ఇంచుమించు ఉన్న కులంలో కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినాయి. వాళ్ళు కూడా ఒక సంఘం, రెండు సంఘం, మూడు సంఘాలను పెట్టుకుని లాస్ట్కి వారు కూడా ఒకే సంఘం కింద ఏర్పడడం జరిగిందన్న విషయం మనందరికీ కూడా తెలుసు. అందు గురించి ఎప్పుడు కూడా ఒక ఒక ఏ సంఘానికి కూడా ఒక త్రీ ఇయర్స్ మినిమం పీరియడ్ ఉంటుంది. పీరియడ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా సరే ఆ సంఘానికి వాళ్ళు కూడా పదవులు వదులుకుండాలి, మళ్ళీ కొత్త బాడీ రావాలి. ఎందుచేత ఒకే బాడీ పది సంవత్సరాలు చేయడం అనేది లేకపోతే ఐదు సంవత్సరాలు చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. బైలా ప్రకారం ఎన్ని సంవత్సరాలు అయితే బైలాలో ఉందో అన్ని సంవత్సరాలు ఆ బాడీ దిగిపోవాలి, కొత్త బాడీ రావాలి. నాకు ఒక అవకాశం ఇచ్చారు మీరు, నాకు త్రీ ఇయర్సే, మళ్ళీ నేను నాలుగు సంవత్సరాలు ఉంటే కరెక్ట్ కాదు. అందుగురించి ఏంటంటే నాకు ఏదైనా చేతనైతే ఆ మూడు సంవత్సరాలు నేను ఏదైనా పని చేసి చూపించాలి తప్ప నేను ఇంకో సంవత్సరం నాకు టైం అవ్వండి, ఇంకో రెండు సంవత్సరాలు నాకు టైం అవ్వండి నేను చేస్తాను అనేది మాత్రం అది నా దృష్టిలో కరెక్ట్ కాదు. అందుగురించి ఏంటంటే మీరందరూ కూడా మా కమిటీకి ఇచ్చిన ఈ సదవకాశాన్ని ఖచ్చితంగా మేము ఒక పని రూపంలో చేసి చూపించాలనేది మా సంకల్పం. దానికి మరి మనకి మీడియా మిత్రుల సహకారం కూడా కావాలి. ఎందుచేతంటే మనిషి తప్పు చేస్తే చాలా ఈజీగా బయటికి వెళ్ళిపోతుంది, అదే మంచి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళదు. అది బయటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకి print media and electronic media వాళ్ళ సహకారం ఉంటేనే మనం చేసిన మంచి పనులు ఉంటాయి. ఇప్పుడు మా డాక్టర్ సతీష్ గారు చెప్పారు, మేము రెండు సంవత్సరాలు ముప్పై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టాము. అందులో ముప్పై తొమ్మిది రూపాయలు సతీష్ గారు తినేసారు అనేది అయితే మొత్తం మన ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోతుంది. అదే ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఇంత బా ఇంత ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ముప్పై ఆరు లక్షల రూపాయలు దాదాపు ఖర్చు పెట్టారని మంచి పనులు చేస్తే అది చాలా స్లోగా బయటకు వెళ్తుంది. అయితే అది కూడా స్పీడ్గా వెళ్ళాలంటే ఖచ్చితంగా దానికి మనకి మీడియా సహ సహకారం కావాలి. అందుగురించి మరి మనకున్న మీడియా మిత్రులు కూడా మన కులాన్ని దృష్టిలో పెట్టుకుని మన కులంలో చేసి పనులేని చిన్న చిన్న తప్పులుంటే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడి తప్పులు ప్రెస్లోకి రాకుండా ఒప్పుల్ని కొంచెం బాగా మామూలు ఎంకరేజ్ చేసి ఒప్పి మంచి పనులు కూడా మీడియా దృష్టి ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలంటే దానికి మరి మీడియా సహకారం కూడా కావాలని మా చారిగారు గారిని కోరుకుంటూ, మరి మానవుడు అన్నవాడు తప్పు చేయడం సహజం. అందుగురించి ఏంటంటే అలా అని ప్రతిదీ కూడా తప్పు చేస్తే ఆ మానవుడికి వెళ్ళకూడదు. అందుగురించి అంటే తప్పులు తప్పు చేస్తే పెద్దలు చెప్తే మరి ముఖ్యంగా ఇప్పుడు మన పద్దెనిమిది చేనేత మనకున్న చేనేత కులాల్లో చాలా కులాలకి దేవాంగ మన కుల భవనాలు ఉన్నాయి. మన దేవాంగ కులానికి మాత్రం ప్రస్తుతం రాజధాని స్థాయిలో దేవాంగ భవనం లేదు. మరి నా యొక్క ముఖ్య సంకల్పం ఏంటంటే మాకు ఇచ్చిన ఈ మూడు సంవత్సరాల కాలంలో పెద్దల సహాయ సహకారాలతో ఖచ్చితంగా మన అమరావతిలో ఒక స్థలం కొని, అంటే ముందు ప్రభుత్వాన్ని మనం రిక్వెస్ట్ చేస్తాం సార్, వాళ్ళకి విజ్ఞప్తులు చేస్తాం, వాళ్ళని మనం డిమాండ్ చేయలేం. ఎందుకంటే మనకు ఒక్కరికి ఇస్తే కుదరదు కదా, వాళ్ళు చాలా కులాలకు ఇస్తేనే కానీ మనకి ఇవ్వలేరు. అందుకని ఏంటంటే మరి ఇప్పుడు ఇప్పుడు అధికార పార్టీలో ముఖ్యమంత్రి గారు తనయుడికి మన వేవర్స్ కమిటీ ఎక్కువగా ఉన్న మంగళగిరి ప్రాంతం అయితే అక్కడ పద్మశాలి యాభై మంది ఉంటే దేవాంగులు మూడు వేల మంది ఉన్నారు. మనకి రాష్ట్రంలో వేవర్స్ కంటూ స్థలాలు ఇవ్వాలంటే మరి మూడు వేల మంది జనం ఉన్న వాళ్ళకి ముందు ఇస్తారు సార్, యాభై వేల మంది ఉన్న వాళ్ళకి ముందు ఇస్తారు. అందుకంటే వాళ్ళు ఇచ్చేకే మనం భవనం కట్టాలంటే మాకున్న మూడు సంవత్సరాల పీరియడ్ గ్యారంటీ అయిపోద్ది. అది ఇంతకుముందు రెండు రెండు సంవత్సరాలు రెండు ట్రిప్స్ కార్యవర్గ కార్యవర్గాలు ఎలా అయితే కృషి చేసి ఫెయిల్ అయినాయో మా పరిస్థితులు మేము కూడా నెంబర్ త్రీలోకి వెళ్ళిపోతాం. అయితే మా ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు మన డాక్టర్ సతీష్ గారు కానీ లేకపోతే మన ఇంకో డాక్టర్ సతీష్ గారు కానీ అలాగే మన పెద్దలందరినీ కూడా మీరు ఇప్పుడు ఎలా అయితే నెల్లూరు జిల్లా కార్యక్రమాలు చేయడానికి డొనేషన్స్ వసూలు చేసి ఇక్కడ మంచిగా కార్యక్రమాలు చేసి ఇక్కడ దేవాంగులు అనే వాళ్ళు మంచి బలమైన వాళ్ళు ఉన్నారని నెల్లూరు జిల్లాలో ఒక పేరు సంపాదించారు. అలాగే భవిష్యత్తులో మన అమరావతిలో కూడా ఒక స్థలం తీసుకుని ఖరీదు చేసి అలాగే దాని బిల్డింగ్ కట్టడానికి కూడా ఇప్పుడున్న రాష్ట్ర కార్యవర్గం కృషి చేయాలని ఒక అధ్యక్షుడు నాకు కోరుకుంది. మీలాంటి పెద్దలందరినీ కూడా ఆ విషయంలో మనం మీకు రిక్వెస్ట్ చేస్తాం. మీరందరూ కూడా జిల్లాల వారీగా మరి దానికి అందరూ కూడా మనం అనుకునే మనం ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి సార్. ఏదో ఒకరి వల్ల ఇద్దరు వల్ల కాదు, దానికి ఆ ప్లేస్ సెలెక్ట్ చేసినప్పుడు కూడా అందరితో మళ్ళీ మనం అవసరమైతే ఒకసారి మహాజన సభ వేస్తాం, లేకపోతే కార్యవర్గ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ స్థలం కొని కలిగి మనం బిల్డింగ్ కట్టడానికి మరి మన కులస్తులందరూ సహకరిస్తే ఖచ్చితంగా మా మూడు సంవత్సరాల పిల్లలు అక్కడ శంకుస్థాపన కాదు గృహప్రవేశం కూడా చేయాలనేది మా సంకల్పం. దానికి మరి మన దేవాంగ కులస్తులందరూ కృషి చేయాలని, భవిష్యత్తు తరాల్లో అమరావతి రాజధాని అనేది పక్కా, అందులో ఇంకెవరో ముఖ్యమంత్రి అయినా మారేదే ఉండదు. అందుకు మన కులస్తులు ఎవరైనా సరే మన పక్క ఏదో దేవాంగ భవనం ఉందని చెప్పుకున్నా చేయాలనేది ఒక సంకల్పంతో మేము ఉన్నాం సార్. మరి దానికి దేవాంగ కులంలో మరి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు చేయాలని, మేము చేసి ప్రతి పని కూడా అకౌంటబిలిటీగా ఉంటుందని, ఏ రకమైన స్వార్థాలకు కూడా ప్రయోజ స్వార్థ ప్రయోజనాలు ఉండవని చెప్పి నేను కూడా మీ అందరితో సభాముఖంగా తెలియజేస్తాం. ఇది మా వల్ల ఏదైనా తప్పు చెప్తే ఎవరైనా సరే మీరు మమ్మల్ని సమావేశంలో కానీ ఫోన్ల ద్వారా కూడా మమ్మల్ని అయితే మేము సమాధానం ఇస్తే, వాట్సాప్లో మాత్రం నేను ప్రతి నేను రెస్పాండ్ అవ్వను, అయితే నేను ఎక్కువ వాట్సాప్ చూడను. ఏదైనా తప్పు చేస్తే డైరెక్ట్గా ఫోన్ చేస్తే అడిగితే మేము దానికి క్లారిటీ ఇస్తాం. లేదంటే మన కార్యవర్గ సమావేశాలు పెట్టుకుంటే ప్రతి నెల జనరల్ బాడీ వేస్తాం, అందులో అడగండి సమాధానం చెప్తాం. అంతేగాని తప్పు చేసి సమాధానం చెప్పనంటే అది కరెక్ట్ కాదు. అలాంటి వాట్సాప్లో పెడితే దానికి రిప్లై ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాట్సాప్ అంటే అందరూ చూడొచ్చు, ఆ గ్రూప్లో పెడితే అనేక మందికి వెళ్తారు, ఇది మళ్ళీ ఇతర కులస్తులు కూడా వెళ్ళిపోతున్నాయి. అలాగే మన సబ్ క్యాస్ట్ కూడా కొంతమందికి వెళ్ళిపోతుంది. అందుకు ఏంటంటే మరి మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే మా ఈ మూడు సంవత్సరాల పీరియడ్లో మన కార్యవర్గం టైంలో దేవాంగ భవన్ ఖచ్చితంగా అమరావతిలో నిర్మించాలన్న సంకల్పాన్ని మీ అందరూ కూడా పూర్తిగా సహకరించాలని మరి పేరు పేరున మీ అందరినీ కోరుకుంటూ, మరి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం వారు మమ్మల్ని ఆహ్వానించి ఇంతమంది పెద్దల సమక్షంలో మమ్మల్ని గౌరవించినందుకు మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీరు ఏ క్షణాన్ని పిలిచినా కూడా మాకు అవకాశం ఉన్నంత వరకు ఎప్పుడు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘంలో చిన్న కార్యక్రమం చేసినా పెద్ద కార్యక్రమం చేసినా మమ్మల్ని పిలిస్తే మాకు వీలైనంత వరకు నూటికి నూరు శాతం రావడానికి ప్రయత్నం చేసి వస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఇంతటి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. పూర్తి సహాయ సహకారాలు. ఇందులో అయితే ఎటువంటి శశభిష అవసరమే లేదు సార్. మాకు వ్యక్తులు ఎప్పుడు ఇంపార్టెంట్ కాదు సార్. ఎప్పుడు కూడా వ్యవస్థ చక్కగా పనిచేస్తూ ఉంటే మనకి దానికి ఎవరైతే బెనిఫిషియరీస్ ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు, లబ్ధి పొందుతారు. వ్యవస్థ కాకుండా మనం వ్యక్తుల ద్వారా కానీ సంఘాన్ని కానీ నడుపుకుంటూ వెళ్తే ఒక వ్యక్తి మనకి ఏదో ఫేవర్ చేశాడనో లేకపోతే ఒక వ్యక్తి మనకేదో అనుసరి అనుసరిస్తున్నాడు ఆయన చెప్పినట్టుగా వినాలని పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సంఘం ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది సార్. అలాగే అందుకోసమే మేము చెప్పేది ఏంటంటే ఏదైనా కానీ అఫీషియల్గా ఉన్నటువంటి సంఘాన్ని మేము ఖచ్చితంగా మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది సార్. అందులో అయితే ఎటువంటి సస్పిషన్ అక్కర్లేదు. కాకపోతే ఈ ప్రయాణం జరిగేటప్పుడు గత సంఘం ఏదైతే ఉందో వాళ్ళు మాకు చాలా దగ్గర సంబంధం, ఆత్మీయ సంబంధం. మా నెల్లూరు జిల్లా వారు కాకపోయినప్పటికీ ప్రతి ఒక్కరూ ఎలా అంటే మేము చేసే ప్రతి కార్యక్రమానికి వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నాం సార్. ప్రతి కార్యక్రమానికి ఎవరినో ఒకరిని, ఒక కార్యక్రమానికి బండారు ఆనంద్ ప్రసాద్ గారిని ఇన్వైట్ చేసాం రెండు వేల.